ఒకరోజు హార్వర్డ్ యూనివర్సిటీలోని ప్రొఫెసర్స్కి ఒక డౌట్ వచ్చింది, అసలు మనుషులకి ఆనందం దేనివల్ల వస్తుంది అని. సో ఒక ఏడు వందల ఇరవై నాలుగు మంది మనుషుల్ని సెలెక్ట్ చేసుకున్నారు, రకరకాల సోషియో అండ్ ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ నుంచి. వాళ్ళ హెల్త్ రికార్డ్స్ తీసుకున్నారు, రకరకాల ప్రశ్నలు అడిగారు, వాళ్ళని పంపించేశారు. మళ్ళీ రెండేళ్ల తర్వాత వాళ్ళని సేమ్ హెల్త్ రికార్డ్స్ తీసుకుని అవే క్వశ్చన్స్ మళ్ళీ అడిగారు. అప్పుడు ఒక షాకింగ్ విషయం తెలుసుకున్నారు. మనిషికి ఆనందం ఇచ్చేది డబ్బు, వాళ్ళు సాధించిన ఘనతలు, వాళ్ళు సంపాదించిన ఆస్తులు, మొబైల్ ఫోన్స్, కార్స్, బంగ్లాస్ ఇవేమీ కాదు. మనిషికి ఆనందాన్ని ఇచ్చేది పాజిటివ్ రిలేషన్షిప్స్, మంచి సంబంధాలు. డబ్బుకి కష్టపడాలి, మిగతా వాటికి డబ్బు ఖర్చు చేయాలి. కానీ అన్నిటికన్నా ఈజీ విషయమైన పాజిటివ్ రిలేషన్షిప్స్ ఒక మనిషికి ఆనందాన్ని ఇస్తుంది. ఇది తెలుసుకున్నాక హార్వర్డ్ యూనివర్సిటీ వాళ్ళు నివ్వెరపోయారు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన జీవితంలో మనకి అసలైన ఆనందం మంచి సంబంధాల వల్ల వస్తాయి. సో మనం గనుక ఈ జనాలతో మంచి సంబంధాల్ని పెంచుకోవడం ఎలాగో తెలుసుకుంటే ఎవరినైనా మనం ఈజీగా ఆకర్షించగలం. కానీ పర్సనల్గా నేను ఇంట్రోవర్ట్ని, మనుషులతో మాట్లాడటం కంటే కూడా రూమ్లో కూర్చుని పని చేసుకోవడానికి ఇష్టపడతాను. మరి నేను ఎలా ఈ పాజిటివ్ రిలేషన్షిప్స్ మీద వర్కౌట్ చేయగలను? దానికి answer by reading books. So నేను చదివిన కొన్ని కమ్యూనికేషన్ స్కిల్స్ పుస్తకాల్లోని మనకి పాజిటివ్ రిలేషన్షిప్స్కి ఉపయోగపడే కొన్ని పాయింట్స్ని ఈరోజు వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియో చివరిదాకా తప్పకుండా చూడండి. First, understand human nature. మనం అందరినీ ఆకర్షించేలా మాట్లాడాలి అంటే ముందుగా మనం మానవ స్వభావాన్ని అర్థం చేసుకోవాలి. ఇది అర్థం చేసుకుంటే మనం అసలు ఎదుటివాడిలో ఉన్న అసలైన వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకుంటాం. తాను బయటకు చూపించేది కాకుండా అసలు అతను ఏమిటో మనం క్లియర్గా తెలుసుకుంటాం. చాలామందిని మనం మొదటి ఇంప్రెషన్తోనే అర్థం చేసుకోవచ్చు ఎలాంటి వాడు అని. మనం ఇలా అర్థం చేసుకుంటేనే అవతల వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు అనేది ప్రెడిక్ట్ చేయొచ్చు, దానికి తగ్గట్టుగా మనం మాట్లాడవచ్చు. ఉదాహరణకి కొంతమంది ఎక్స్ట్రోవర్ట్స్ పీపుల్ ప్లీజింగ్ టెండెన్సీస్ ఉంటాయి. అంటే ఎదుటి వారిని ఈజీగా ప్లీజ్ చేయగలరు, ఇన్స్టెంట్గా కనెక్ట్ అవ్వగలరు. ఇలాంటి వారితో మీరు జస్ట్ వాళ్ళని మిర్రర్ చేస్తే సరిపోతుంది. వాళ్ళ హావభావాల్ని కొంచెం సటిల్గా మీరు కూడా రెప్లికేట్ చేస్తే అతను మీతో ఈజీగా కనెక్ట్ అయిపోతాడు. అండ్ ఇంకోటి ఏంటంటే అవతల వాళ్ళని అర్థం చేసుకుంటాం, దానివల్ల మనలో ఎదుటి వాళ్ళ మీద కరుణ, ఎంపతి పెరుగుతుంది. అండ్ ఎవరికైతే ఎక్కువ కరుణ ఉంటుందో, వేరే వాళ్ళతో ఎంపతి చూపించగలరో వాళ్ళకి ఎక్కువ మంది జనాల్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. సో మీరు మాట్లాడేటప్పుడు ఎదుటివారి స్వభావాన్ని అర్థం చేసుకోండి, దానికి తగ్గట్టుగా మీరు వాళ్ళ హావభావాల్ని మిర్రర్ చేస్తూ రిప్లికేట్ చేయండి. తర్వాత వాళ్ళ మాటలకి వాళ్ళ మీద ఎంపతి చూపిస్తూ మాట్లాడండి. అండ్ వాళ్ళు అప్పుడు మీకు ఆకర్షితులవుతారో, అందులో డౌట్ లేదు.
చాలామంది లీడర్స్కి ఈ విషయం బాగా తెలుసు. ఎదుటి వాళ్ళ స్వభావాన్ని అర్థం చేసుకుని మాట్లాడడం, దీంట్లో లీడర్స్ దిట్ట అని చెప్పొచ్చు. ఇలాగే మీకు గనక ఇంకా లీడర్స్ ఎలా మాట్లాడతారు, ఎలా ఉంటారు అనేది తెలుసుకోవాలి అని అనిపిస్తే డేల్ కార్నెగీ రచించిన the leader in you అనే పుస్తకం చదవండి. ఆ పుస్తకంలో మనలో ఉండే లీడర్ని నిద్రలేపే మాటలు ఎన్నో ఉన్నాయి. అండ్ ఇదే పుస్తకం మనకి తెలుగులో kukufm వారు అందిస్తున్నారు. సో తప్పకుండా వినండి. ఇలాంటి పుస్తకాలు వెయ్యికి పైగా kukufmలో ఉన్నాయి. అండ్ ఈ నెలలో మనకి kukufm వారు seven days free trial offer ఇస్తున్నారు. అంటే మీరు kukufmని సెవెన్ డేస్ ఫ్రీగా ట్రై చేయొచ్చు. సో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి kukufmని ఇన్స్టాల్ చేసుకోండి. మీ మనసుకు నచ్చింది వినండి. Know what they want. How to make friends and influence people పుస్తకంలో డేల్ కార్నెగీ ఒక మాట చెప్తారు. I love strawberries and cream, but I wouldn't use it for bait when I go fishing. ఈ మాట వెనుక ఉన్న అర్థం చాలా సింపుల్. నాకు స్ట్రాబెర్రీస్ అండ్ క్రీమ్ అంటే ఇష్టం, కానీ వాటినే నేను చేపలు పట్టడానికి ఎరగా వెయ్యను అని. ఇక్కడ పాయింట్ ఏంటంటే మీకు నచ్చింది మీరు చెప్పడం కాదు, ఎదుటి వాళ్ళని ఆకర్షించాలంటే ఎదుటి వాళ్ళకి నచ్చేది మీరు మాట్లాడాలి. ఎందుకంటే అందరికీ రికగ్నిషన్ అంటే చాలా ఇష్టం. నన్ను గుర్తించాలని మీకు నాకు అందరికీ ఉంటుంది. అందుకే ఎవరినైనా ఆకర్షించాలంటే ఎదుటి వాళ్ళని అప్రిషియేట్ చేయడం నేర్చుకోవాలి. ఉదాహరణకి మీరు ఒకరిని కలవడానికి వెళ్ళారు అండ్ వాళ్ళు మిమ్మల్ని కలవడానికి మీ ఎదురుకుండా నుంచున్నారు. మామూలుగా ఆలోచించండి, వాళ్ళు మిమ్మల్ని కలవడానికి వచ్చినప్పుడు ఎంతో కొంత శ్రద్ధ పెట్టి రెడీ అయ్యే ఉంటారు. సో హాయ్ అని చెప్పి వదిలేయడం కంటే కూడా, హే నీ షర్ట్ చాలా బాగుంది, లేకపోతే నీ హెయిర్ పర్ఫెక్ట్గా ఉందని అనడం. ఒకవేళ ఇలా ఏమీ లేకపోతే హాయ్ ఎలా ఉన్నావు అని అనడం కంటే వాళ్ళ పేరుని పలుకుతూ హాయ్ దేవా ఎలా ఉన్నావు అని అనొచ్చు. సో ఇలా ట్రై చేయండి, ఎవరైనా సరే మీకు ఆకర్షితులు అవ్వాల్సిందే. Show welcoming body language. Communication స్కిల్స్లో చాలా ముఖ్యమైనది నాన్ వెర్బల్ కమ్యూనికేషన్. అంటే ఎలాంటి మాట లేకుండా కూడా మనుషులు కాన్వర్జేషన్ చేస్తారు. అది ఎలా అంటే బాడీ లాంగ్వేజ్తో. అండ్ ఇది మన కమ్యూనికేషన్ స్కిల్స్లో మెయిన్ భాగం. మీతో మాట్లాడే ప్రతి ఒక్కరు మీ బాడీ లాంగ్వేజ్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. సో మీరు పీపుల్ మ్యాగ్నెట్లా జనాల్ని ఆకర్షించాలంటే మీ బాడీ లాంగ్వేజ్ని చెక్ చేసుకోండి. మీరు మాట్లాడే వ్యక్తితో మీ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలంటే, ఓకే వీడికి నాతో మాట్లాడాలని ఉంది అనే హింట్ వెళ్ళాలి. అంతేగాని నన్ను వదిలేరా బాబు నేను పారిపోతా ఇక్కడి నుంచి అన్నట్టు ఉండకూడదు. మీరు ఒకరిని ఇంప్రెస్ చేయాలి అంటే ముందుగా మీ బాడీ లాంగ్వేజ్ వెల్కమింగ్గా ఉండాలి. అంటే మీతో మాట్లాడటం, మీతో ఉండటం సేఫ్ అని వాళ్ళు ఫీల్ అవ్వాలి. మీకు నిజంగా వాళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉంది అని వాళ్ళకి అర్థం కావాలి. ఎందుకంటే మనుషులు ఎవరైతే వాళ్ళని వెల్కమింగ్గా మాట్లాడతారో, ఎవరైతే వాళ్ళని మెచ్చుకుంటూ మాట్లాడతారో అలాంటి వారి దగ్గరికి తిరిగి తిరిగి వస్తారు. మీరు వాళ్ళకి వాల్యూ ఇస్తూ మీ బాడీ లాంగ్వేజ్ అండ్ మీ మాటలు ఉంటే వాళ్ళు మీతో తిరిగి మాట్లాడడానికి వెనక్కి వస్తూనే ఉంటారు. సో ఇది మర్చిపోకండి. Allow others to talk.
ముందు చెప్పుకున్నట్టు మనం అవతల వాళ్ళని ఆకర్షించాలంటే మనకన్నా కూడా అవతల వాళ్ళకి మనం మాట్లాడే ఛాన్స్ ఇవ్వాలి. మా ఫ్రెండ్ లైఫ్లో జరిగిన ఒక స్టోరీనే మీకు చెప్తాను. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యం బాగోక హైదరాబాద్లో ఒక హాస్పిటల్లో జాయిన్ చేశాడు. అండ్ అక్కడ మా వాడికి అనుకోకుండా చిన్నప్పుడు క్లాస్మేట్ ఒక అమ్మాయి కనబడింది. అండ్ ఆ అమ్మాయి అదే హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తుంది. సో తాను చాలా రోజులైంది నీతో మాట్లాడి, పద కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం అంది. మనోడు సరే అని కూర్చున్నాడు. ఆ అమ్మాయి తన లైఫ్లో జరిగిన కొన్ని సంఘటనలు, ఈ హాస్పిటల్లో పడుతున్న కష్టాలు అన్నీ చెప్పడం స్టార్ట్ చేసింది. అండ్ మనోడు కూడా జెన్యూన్గా వింటున్నాడు. ఇలా ఒక థర్టీ మినిట్స్ మాట్లాడి అర్జెంటుగా పనుందని వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ తిరిగి వచ్చి అడిగింది, ఇంతకీ నువ్వెక్కడేం చేస్తున్నావని. అప్పుడు మనోడు తన సంగతి చెప్పాడు. సరే నేను చూసుకుంటానని చెప్పి పేషెంట్ నేమ్ అన్నీ తీసుకుంది. అండ్ వాడికి బెస్ట్ సర్వీస్ ఇచ్చింది, మంచి డిస్కౌంట్ కూడా ఇచ్చింది. ఇక్కడ పాయింట్ ఏంటంటే మా ఓడు గనక ఆ అమ్మాయిని ఏమీ మాట్లాడనివ్వకపోతే డెఫినెట్లీ ఆ అమ్మాయి అంతలా హెల్ప్ చేసేది కాదు. ఎందుకంటే మావాడు వినడం వల్ల ఆ అమ్మాయికి స్ట్రెస్ తగ్గింది. అండ్ ఆ అమ్మాయికి ఒక ఫేవర్ లాగా ఏదో ఒకటి రిటర్న్గా ఇవ్వాలి అని అనుకుంది అండ్ హెల్ప్ చేసింది. సో మీరు ఎప్పుడైతే జనాల్ని మాట్లాడటానికి అనుమతిస్తారో వాళ్ళకి మీరు హ్యాపీగా ఫీల్ అవ్వడానికి ఒక రీజన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. చాలా రీసెర్చ్లో తెలిసింది ఏంటంటే ఎప్పుడైతే జనాలకి వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళకి చెప్తారో వాళ్ళకప్పుడు ఒక రివార్డ్ వచ్చిన ఫీలింగ్ వస్తుంది, వాళ్ళకంటూ ఒక డోపమైన్ హిట్ వస్తుంది. అండ్ వాళ్ళు తిరిగి తిరిగి మీతో మాట్లాడటానికి ఇష్టపడతారు. Next, how to talk to your enemy. చాలాసార్లు మనకి నచ్చే వాళ్ళు మాత్రమే కాదు, మనకి నచ్చని వాళ్ళతో కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఉదాహరణకి ఉగ్రవాదులతో మాట్లాడటానికి కొంతమంది స్పెషల్ ఏజెంట్స్ ఉంటారు. వాళ్ళ పని ఇలాంటి వారితో మాట్లాడి వాళ్ళని మార్చడం, లేకపోతే వాళ్ళ ఖైదులో ఉన్న వాళ్ళని విడిపించడం, ఇలా అనమాట. ఇలాంటి సమయంలో నాకు అతనితో సంబంధం లేదు, పోలిక లేదు అని తిట్టిన, గొడవ పెట్టుకున్న మనకే నష్టం. అందుకే ఇలాంటి టైంలో ఈ స్పెషల్ ఏజెంట్స్ ఓపెన్ మైండ్తో మాట్లాడతారు. ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక అతను ఒక టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏం చెప్పాడంటే, మనం ఎప్పుడైతే ఇలాంటి రాడికల్స్తో మాట్లాడతామో అప్పుడు వాళ్ళకి మనకి మధ్య ఉండే కామన్ పాయింట్స్ని పట్టుకోవాలి. ఎక్కడో వాళ్ళకి మనకి ఏదో ఒక చోట ఒక పోలిక ఉంటుంది. వాళ్ళకి కావాల్సింది మనకు కావాల్సింది ఏదో ఒకటి కామన్ ఫ్యాక్టర్ ఉంటుంది. దాన్ని పట్టుకుని మాట్లాడాలి. ఎప్పుడైతే ఈ కామన్ ఫ్యాక్టర్స్ మీద మాట్లాడతామో మనం స్లోగా అతనితో ఒక పాజిటివ్ రిలేషన్షిప్ని స్టార్ట్ చేస్తాం, ఒక రకమైన ఫ్రెండ్షిప్ని స్టార్ట్ చేస్తాం. మనతో అతను సేఫ్గా ఫీల్ అవుతాడు. అందుకే ఇలాంటి వాళ్ళతో ఓపెన్ మైండ్తో ఉండాలి అని చెప్పాడు. సో ఇక్కడ ఓపెన్ మైండ్ అంటే మీరు అవతల వాళ్ళ మాటలు వినడానికి సిద్ధంగా ఉండాలి. మీకు వాళ్ళ అభిప్రాయాలు నచ్చకపోవచ్చు, వాళ్ళు చెప్పే మాటలతో మీరు ఏకీభవించకపోవచ్చు, కానీ అవతల వాళ్ళు మీకు ముఖ్యం, వాళ్ళతో ఏదో ఉపయోగం ఉంది అని అనుకోండి. కొంచెం ఓపెన్ మైండ్తో మాట్లాడటం అలవాటు చేసుకోండి. ఇది మీ బాస్తో కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే కమ్యూనికేషన్ స్కిల్స్లో మెయిన్ మీరు అవతల వాళ్ళతో ఏకీభవించాలని కాదు, మీ ఇద్దరికి కొన్ని కామనాలిటీస్ ఉండటం ఇది చాలా ముఖ్యం. అండ్ అలాంటి వాళ్ళకి శత్రువు అయినా సరే ఆకర్షితుడవుతాడు. ఎందుకంటే మీరు మెచ్యూర్డ్గా అనిపిస్తారు. అవతల వాళ్ళ వ్యూస్ని అర్థం చేసుకునే మనసు మీకు ఉందని వాళ్ళకి అర్థమవుతుంది. ఇలా చేస్తే మీ శత్రువు అయినా సరే మీకు ఆకర్షితుడవుతాడు.
సో పాజిటివ్ రిలేషన్షిప్స్ అనేవి మన లైఫ్లో ఆనందం, ఆరోగ్యం అన్నీ తీసుకొస్తాయి. దానికోసం మీరు చేయాల్సింది చాలా సింపుల్. ఎదుటి వాళ్ళ హ్యూమన్ నేచర్ని, వాళ్ళకున్న స్వభావాన్ని బట్టి మీరు వాళ్ళ హావభావాల్ని రెప్లికేట్ చేయడం, మీకున్న ఎంపతిని వాళ్ళకి తెలియజేసేలా మాట్లాడితే చాలు. అండ్ మీకేం కావాలో అది చెప్పడం కంటే కూడా అవతల వాళ్ళకి ఏం కావాలో మీరు వింటే మీరు వాళ్ళని ఆకర్షించే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మీ బాడీ లాంగ్వేజ్ వాళ్ళకి సేఫ్గా, ఫ్రెండ్లీగా ఉండాలి. అప్పుడు వాళ్ళు మీతో తిరిగి తిరిగి మాట్లాడాలి అని అనుకుంటారు. అండ్ ఎప్పుడైతే వేరే వాళ్ళని మాట్లాడనిస్తామో వాళ్ళు వాళ్ళ స్టోరీని షేర్ చేసుకుంటారు, కొంత రిలీఫ్ ఫీల్ అవుతారు. అండ్ మీ మీద వాళ్ళకి రెస్పెక్ట్ కూడా పెరుగుతుంది. అండ్ అలాగే మీ ఎనిమీస్తో, అంటే మీకు నచ్చని వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఓపెన్ మైండ్తో మాట్లాడండి. వాళ్ళకి మీకు ఉన్న కామనాలిటీస్ ఏంటో చూడండి, దానితో రిలేషన్షిప్ బిల్డ్ చేసుకోండి. ఇలా మనం సరైన కమ్యూనికేషన్ స్కిల్స్తో మాట్లాడితే ఎవరైనా మనకి బాగా ఆకర్షితులవుతారు. సో మీకు ఈ వీడియోలో నచ్చిన పాయింట్ నాకు కింద కామెంట్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. Jai Hind.